మెదక్ జిల్లా చిలిపిచెడ్ మండలం చండూరు గ్రామం ప్రమాదవశాత్తు దూదేకుల యూసుఫ్ అనే వ్యక్తి పూరి ఇల్లు దగ్ధమైంది. ఇంట్లో ఉన్న భార్య పిల్లలు వెంటనే మంటలను చూసి బయటకు పరుగులు తీయడంతో ప్రాణాలతో బయటపడ్డారు. స్థానికులు వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. ఫైర్ సిబ్బంది ఘటనా స్థలికి చేరుకొని మంటలను అదుపు చేశారు. దూదేకుల యూసుఫ్ భార్య మాట్లాడుతూ సుమారుగా ఐదు నుండి ఆరు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని ఆవేదన వ్యక్తం చేసింది. కట్టుబట్టలు కూడా లేకుండా పోయాయని కన్నీరు మున్నీరైంది. ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని కోరారు.
ఇగో ఇవన్నీ పోయినాయి, ఇగో కాలిపోయినాయి ప్లాస్టిక్ మొత్తం. గల్ల చూడుపు, గల్ల చూడుపు.
చెప్పమ్మా.
మాకు ఇల్లు తలిగిపోయింది సార్. మాకు నేను పండుకున్న పిల్లని వండబెట్టి పండుకున్న ఎట్లా తలిగిపోయిందో మీ గుడిసె తలిగిందో నాకు తెలియదు. ఎట్లా తలిగిందో ఆగాగతం లేచిపోయినట్లు నేను పొగ లేచే వరకల్లా లేచిన నేను. నాకు తెలియకుండా అదే తలిగిపోయింది మొత్తం. తినడానికి కూడా ఏం లేకుండా కట్టుబట్టల మీదను ఏం మొత్తం ఆధారం లేకుండా కాలిపోయింది మొత్తం. ప్రెగ్నెంట్ బుక్స్ల కాడికి వెళ్ళి లేసి బుక్ అన్నీ కాలిపోయినాయి మొత్తం, ఏం లేకుండా. మీ దయ దయ వల్ల మాకు దయ చేయాలి. ఏం మేము కూలి చేసుకుంటేనే బతికేటోళ్ళము. ఎప్పటికప్పుడు తెచ్చుకొని కట్టుబట్టల మీద ఉన్నాం మేము, ఏం లేకుండా ఉన్నాం మేము. మొత్తం ఇల్లు కట్టుకుందామని అంటే మేము లోన్ లేపుకొచ్చుకుని ఉంటిమి. ఇట్లా తెచ్చిన పైసల కాడికి మొత్తం కాలిపోయిన. రేకులు వేసుకుందామని గ్రూప్లో లేపుకొచ్చుకుని ఉంటిమి అప్పు, అవి కూడా కాలిపోయినాయి ఏం లేకుండా. లక్ష ఇరవై వేలు తెచ్చుకుని ఉంటిమి గ్రూప్లో లేపుకొచ్చుకున్న ఆ పైసలు మొత్తం కాలిపోయినాయి. సొమ్ములు కూడా ఏం లేకుండా మొత్తం కాలిపోయినాయి. ఏం లేదు మాకు ఆధారం ఇప్పుడు.
గవర్నమెంట్.
మాకు గవర్నమెంటే ఆదుకోవాలి. ఏం లేకుండా ఉన్నాము. ప్రెగ్నెన్సీకి ఆధారాలు, ఎల్ఐసి బుక్కుల కాడికి ప్రతి ఒక్కటి, రేషన్ కార్డులకు, ఆధార్ కార్డుల కాడికి అన్ని కాలిపోయినాయి. ఏం లేకుండా పిల్ల లేచి సడన్గా లేచి మా పొగలు వచ్చిన వరకు బయటకు వెళ్తూ వచ్చిన నేను. ఏం ఏం లేకుండా అయిపోయింది. తినడానికి తి బియ్యం కూడా ఏం లేకుండా మొత్తం ఏం ఏం లేకుండా ఉన్నాము ఇప్పుడు. తినడానికి తిండి లేదు, కట్టుకుని బట్టలు లేకుండా ఉన్నాము మొత్తం. మీ గవర్నమెంటే సాయం చేయాలి మాకు.